శ్రావణమాసంలో శ్రావణ నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజున ఆగస్టు 9, 2025 శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పూజ జరుపుకోవడం మంచి రోజు. శ్రావణమాసంలో శ్రావణ నక్షత్రం వచ్చిన రోజున, పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం చాలా విశేషమైనదిగా భావిస్తారు. ఆగస్టు 9, 2025 శనివారం రోజున ఈ రెండు విశేషాలు కలిసి వస్తున్నాయి. కాబట్టి ఆ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం చాలా మంచిది. ఈ రోజున మీరు మీ ఇంటిలో వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేయవచ్చు, లేదా ఏదైనా ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకోవచ్చు. శ్రావణమాసంలో శ్రావణ నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజున ఆగస్టు 9, 2025 శనివారం నాడు వెంకటేశ్వర స్వామి పూజ విశిష్టత. శ్రావణమాసంలో శ్రావణ నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజున అంటే 2025 ఆగస్టు 9 శనివారం నాడు జరిగే వెంకటేశ్వర స్వామి పూజకు ప్రత్యేక విశిష్టత ఉంది. ఇది ఒక పవిత్రమైన, దైవికమైన రోజు మరియు విశేషంగా శ్రద్ధతో జరుపబడుతుంది. ఈ రోజు యొక్క విశిష్టతను వివరిస్తే, శ్రావణ పౌర్ణమి, శ్రావణ నక్షత్ర యోగం విశిష్టత. వెంకటేశ్వర స్వామి జయంతిగా కొంతమంది పండితులు భావిస్తారు. శ్రావణ పౌర్ణమి, శ్రావణ నక్షత్రంతో కలిసిన రోజు స్వామివారి అవతారానికి అనుకూలమైన పవిత్రమైన సందర్భంగా పరిగణించబడుతుంది. తిరుమల శ్రీనివాసుడికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. పుష్యాభిషేకం, తిరునామ సేవలు, అలంకారాలు మరియు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శ్రావణమాసం స్వయంగా శివునికి, విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో తులసి దళాలు, పుష్పాలతో చేసిన పూజలకు శ్రేష్ఠ ఫలితాలుంటాయి. శ్రావణ నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రంగా కొందరు భావిస్తారు. అందుకే ఈ నక్షత్రం వచ్చే ప్రతి మాసానికి తిరుమలలో శ్రీవారికి ప్రత్యేక సేవలు నిర్వహిస్తారు. పౌర్ణమి రోజు చంద్రుని శక్తి ప్రబలంగా ఉంటుంది. దీన్ని శుభదాయకంగా, సద్వృత్తిని పెంపొందించే రోజుగా భావిస్తారు. ఈ రోజున చేసే పూజలు మనసుకి శాంతిని, ఆత్మకు శుద్ధిని కలిగిస్తాయి. ధార్మిక సేవలు, వ్రతాలు మరియు దానాలు చేయడం ఈ రోజు అత్యంత పుణ్యప్రదం. అన్నదానం, వస్త్రదానం, గోసేవ తదితర సేవా కార్యక్రమాలకు ఈ రోజు ఉత్తమమైన సమయం. ఎలా పూజించాలి? ఉదయాన్నే స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు, పుష్పాలు అర్పించాలి. విష్ణు సహస్రనామం లేదా వెంకటేశ్వర సుప్రభాతం పఠించాలి. సాత్విక భోజనం, నైవేద్యం చేసి స్వామికి నివేదించాలి. భక్తి పరవశతతో శ్రీవారి కీర్తనలు, నామస్మరణ చేయడం ముక్తిని ప్రసాదిస్తుంది. సంక్షిప్తంగా 2025 ఆగస్టు 9 శనివారం, శ్రావణ మాస, శ్రావణ నక్షత్ర, పౌర్ణమి యోగం ఉన్న ఈ రోజు.
వెంకటేశ్వర స్వామికి అతి ప్రీతికరమైన శుభదినం. విశేష పూజలు, సేవలు చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, భక్తి, మోక్షం లభిస్తాయి. శ్రవణ నక్షత్రం శనివారం వెంకటేశ్వర స్వామి పూజ విశిష్టత విధానం ఆగస్టు 9, 2025. ఈ రోజు ప్రాముఖ్యత. తేదీ 9 ఆగస్టు 2025 శనివారం. నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఇది కోలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం. శని దినం కాబట్టి అత్యద్భుతమైన పవిత్రానిధిగా పరిగణిస్తారు. సమయం శ్రవణ నక్షత్రం ప్రారంభం 8 ఆగస్టు మధ్యాహ్నం 2:28 నుండి 9 ఆగస్టు మధ్యాహ్నం 2:23 వరకు జరుగుతుంది. కాబట్టి ఉదయం లేదా మధ్యాహ్నం ముందు పూజ చేయడం అత్యంత శుభం. శ్రవణ శనివారానికి విశేషత, విశిష్టత. ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శని గ్రహ దోషాలు నివృత్తి అవుతాయని విశ్వాసం. సప్తగిరులు, 7 శనివారాలు, 7 కొండలు అనగా శనిదోషాన్ని నివారించడంలో కూడా ఎంతో శక్తికల దినం. భక్తులు ఈ రోజున ఉపవాసం చేసి ఎడవడకుండా నమ్మకంగా పూజ చేస్తే ఆయుషు, ఆరోగ్య ప్రయోజనాలు, సంపద, శాంతి లభిస్తాయని పురాణ విశ్వాసం. పూజ విధానం. పూజకు కావలసిన సామగ్రి: శ్రీ వెంకటేశ్వర స్వామి బొమ్మ విగ్రహం పటము, కుంకుమ, పసుపు, పూలు, తులసి దళాలు, పంచామృతం, పాలు, ద్రాక్షారసం పాలు, మధువు, తేనె, నెయ్యి, లడ్డు అన్నప్రసాదం, చక్ర పొంగలి తీయని నైవేద్యం, నువ్వులు లేదా నువ్వుల నూనెతో దీపం, వత్తులు, కంచెలో పవిత్ర జలం. క్రమంగా పూజ విధానం. స్నానం చేసి శుభ్రంగా అలంకరించుకుని శుభవపుత్వంతో ఇంటి దేవాలయంలో లేదా ఆలయంలో పూజ ప్రారంభించండి. గణపతి పూజ, వినాయక పూజ చేసుకుని మంగళహారతి ఇవ్వండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమను పవిత్ర జలంతో శుద్ధి చేసి పూలతో అలంకరించండి. షోడశోపచార పూజ చేయండి. ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రాభరణం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తంబూలం, నమస్కారం, ప్రదక్షిణ, మంత్రోపచారాలు, పురుష సూక్తం, శ్రీ సూక్తం, విష్ణు అష్టోత్తరం, నామావళి. నే దీపం, నువ్వుల నూనె దీపం వెలిగించండి. నైవేద్యం, లడ్డు, చక్ర పొంగలి, పాలు, పండ్లు సమర్పించండి. వెంకటేశ్వర స్వామి నీకు మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి క్షమాపణ గోరండి. అధికంగా శ్రీ వెంకటేశ్వర అష్టోత్తరము, సహస్రనామాలను జపించవచ్చు. హారతి సమర్పించి తులసీ దళాన్ని స్వామికి సమర్పించండి. ఉపవాసం చేస్తుంటే సాయంత్రం స్నానం చేసి పూజ తిరిగి చేసి అరటి ముక్క పదార్థం లేదా అంత్యానికి ప్రసాదం తీసుకోండి.
పూజాంతరంగా కుటుంబ సభ్యులతో పూజ విభాగాన్ని పంచుకోండి. శుభ ఫలితాలు. శని దోషాలు నివృత్తి, ఆయురారోగ్య సిరిసంపదలు పెరుగుతాయని విశ్వాసం. కుటుంబ కాల్మషాలు, వ్యవహార కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహాన్ని పొందొచ్చు. ఓం నమో వెంకటేశాయ. ఆగస్టు 9, 2025న ప్రధానమైన పండుగలు రాఖీ పౌర్ణమి, రాఖీ బంధన్, జంధ్యాల పౌర్ణమి నిర్వహించబడతాయి. ఈ రోజు శనివారంతో పాటు శ్రవణ నక్షత్రం కూడా ఉంటే ఇన్ని రకాల పూజలు సాంప్రదాయాలకు ఇది పవిత్రమైన దినంగా పరిగణించబడుతుంది. ప్రధాన పూజా ప్రక్రియలు. రాఖీ పౌర్ణమి సోదరులతో కలిసి మంచి సమయాన్ని ఎంచుకుని ఉదయం ఉదయం 10:15 నుంచి మధ్యాహ్నం 1:45 మధ్య రాఖీ కట్టాలి. సోదరుడు రక్షణ వాగ్దానం ఇవ్వడం, సోదరి ప్రీతితో తక్కువ తరగని బంధానికి గుర్తుగా మంత్రం చదవడం జరుగుతుంది. దీని తర్వాత నైవేద్యంగా పంచదార, మిఠాయి లేదా సంతృప్తికరమైన భోజనం వంటివి సమర్పించాలి. జంధ్యాల పౌర్ణమి బ్రాహ్మణులు జంధ్యాన్ని మార్చుకునే పవిత్ర సందర్భం. సంకల్పం, ప్రాతఃస్మరణం, గాయత్రి జపం, తర్పణాది కర్మలు నిర్వహించాలి. నూతన యజ్ఞోపవీతాన్ని ధరించాలి. శ్రవణ నక్షత్రం విష్ణు పూజా విధానం ముందస్తు చరిత్ర. శుభ్రమైన స్థలంలో పీఠాన్ని సిద్ధం చేసి శ్రీ మహావిష్ణువు చిత్ర విగ్రహాన్ని ఉంచాలి. తులసి పుష్పాలతో అలంకరించాలి. పంచామృతాభిషేకం చేయాలి. శ్రవణ గాయత్రి మంత్రంతో అభిషేక పూజ చేయాలి. నైవేద్యం, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. శుభ సమయాలు. రాఖీ కట్టడానికి ఉదయం 10:15, మధ్యాహ్నం 1:45. పూజలకు స్థానిక ముహూర్తం ప్రకారం రాహుకాలం 9:01 10:37 లో నివారించండి. శ్రావణ పౌర్ణమి రోజు వీటిని దానం చేయండి. అనారోగ్యం, అప్పుల బాధ నుంచి విముక్తి. ఆగస్టు 9వ తేదీ శ్రావణ పౌర్ణమి రానుంది. ఈ రోజున హిందూ మత ఆచారాల ప్రకారం విశిష్టమైనదిగా భావిస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆరాధనకు అంకితం చేయబడిన రోజు. అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజున వేటిని దానం చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో పౌర్ణమికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా విశేషమైనదిగా భావిస్తారు. ఈ రోజును జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈసారి ఆగస్టు 9వ తేదీన శ్రావణ పూర్ణిమ జరుపుకోనున్నారు. ఈ రోజునే రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు.
అంతేకాకుండా ఈ రోజున మహాశివుడు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవికి పూజలు చేయడం శుభప్రదమని నమ్ముతారు. శ్రావణ పౌర్ణమి రోజు బెల్లం, ధాన్యం, పప్పులు, బియ్యం, గోధుమలు దానం చేయడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. పరమేశ్వరుడు కష్టాలను తొలగించి సిరిసంపదలు కలుగుతాయని విశ్వాసం. అలాగే ఈ శ్రావణ పూర్ణిమ రోజు శివాలయంలో దీపం వెలిగించడం లేదా దీపదానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుందని, అలాగే అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. శ్రావణ పౌర్ణమి లేదా శ్రావణ పూర్ణిమ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఇంట్లో సుఖసంతోషాలు, సంపదలు కలుగుతాయి. అలాగే ఈ పవిత్రమైన రోజున వస్త్రదానం చేస్తే కూడా మంచి ఫలితాలు కలుగుతాయని భావిస్తారు. పేదవాళ్లకి, అవసరమైన వాళ్లకి రాఖీ పౌర్ణమి రోజు దుస్తులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అలాగే సమస్యలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుందని నమ్మకం. బెల్లం, నల్ల నువ్వులు దానం. బెల్లం, నల్ల నువ్వులు దానం. శ్రావణ పౌర్ణమి రోజు బెల్లం దానం చేయడం వల్ల జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం కూడా చాలా మంచిది. నల్ల నువ్వుల దానం చేయడం వల్ల పితృదోషాల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. అలాగే ఆర్థిక ఇబ్బందులు సైతం తొలగిపోతాయని భావిస్తారు. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి ఆ తర్వాత నల్ల నువ్వులను దానం చేయాల్సి ఉంటుంది. గురువుల ఆశీస్సులు, గోమాతకు సేవ. గురువుల ఆశీస్సులు, గోమాతకు సేవ. ఈ శ్రావణ పౌర్ణమి రోజు గురువులు, తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెబుతారు. అలాగే ఈ రాఖీ పౌర్ణమి రోజు గోవుకు పచ్చగడ్డి తినిపించడం వల్ల కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయని బలమైన విశ్వాసం.